Breaking news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గంలో ఒక దుర్ఘటన చోటు చేసుకుంది. తన కొడుకుతో పాటు మార్గ మధ్యంలో వెళ్తుండగా మహిళను అడ్డగించి చెట్టుకు కట్టేసి భర్త చేసిన అప్పును తీర్చమని దుర్మార్గులు ఇబ్బంది పెట్టారు. కొడుకుని హాస్టల్లో చేర్చడానికి వెళ్తున్న మహిళను చెట్టుకు కట్టేశారు. చెట్టుకు కట్టేయడం చూసిన కొడుకు బోర్ను ఏడుస్తున్నాడు. అది గమనించిన స్థానికులు అక్కడికి వచ్చి మహిళలు ఇబ్బంది పెట్టే వారితో మాట్లాడగా అప్పు చేసి భార్యాభర్తలు తప్పించుకుని తిరుగుతున్నారు, భార్యను కట్టేస్తే కానీ వాడు బయటకు రాడని చెప్తున్నారు. ఘటనా స్థలంలో ఉన్న స్థానికుడు తెలియకుండా వీడియో తీసి ఈ విషయం బయటకు వచ్చేలా చేశాడు. కుప్పం మండలం నారాయణపురానికి చెందిన తిమ్మరాయప్ప శిరీష దంపతులకు ముగ్గురు సంతానం. డ్రైవర్గా పనిచేస్తూ ఇంటిని గడుపుకుంటూ ఉండేవాడు. సొంత గ్రామంలో పంతొమ్మిది లక్షలు అప్పు చేసి వాటిని కట్టలేని పరిస్థితుల్లో ఇల్లు వదిలి వెళ్లిపోయాడు. ఆ రోజు నుంచి ఒంటరిగా శిరీష కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటుంది. అప్పు ఇచ్చిన వాళ్ళు ఒకరోజు సమయం చూసుకుని మూడేళ్ల క్రితం చేసిన అప్పు ఇంకా కట్టనందువలన శిరీషని చెట్టుకు కట్టేసి నీ భర్త ఎక్కడ ఉన్నా వచ్చి మా డబ్బులు కట్టమని ఇబ్బంది పెట్టారు. స్థానికులు తీసిన వీడియో ద్వారా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అప్పు ఇచ్చినటువంటి మునికన్నప్పకి అదుపులోకి తీసుకున్నారు. శిరీషని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. ఈ వీడియో చూసిన ముఖ్యమంత్రి సరైన చర్యలు తీసుకోమని చిత్తూరు ఎస్పీతో మాట్లాడారు.